సతీదేవి పరమేశ్వరుని యొక్క సతీ, ఆ యొక్క దక్షుని యొక్క పెద్ద కుమార్తె.
సతీదేవి అనగా ఈవిడెవరమ్మా? ఆహా ఆహా పుట్టింటికి వెళ్ళిందో
ఎప్పుడైతే పుట్టింటికి వెళ్ళిందో తన ముల్లోకాలు కూడా పిచ్చివాని వలె తిరగసాగినాడు.
ఆహా
అది చూసినటువంటి శ్రీ మహావిష్ణువు తన చెంతున్న చాముండే క్రమంచబడనే అలంపూరే జోగులాంబ త్రిశైల భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మాహురే ఏకవీర్యక ఉజ్జయినం మహంకాళి సితాయాం పురుహూతిక ఓల్చాని గిరిజాదేవి మాణిక్షే దక్షవాటిక ఐక్షత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వలాయ వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరిక వారణాస విశాలాక్ష్మి కాశ్మీరే తు సరస్వతి అష్టదశేషు పీఠేషు యోగి బద్ధీవ నిర్మిత తసస్మరణ మాంత్రేణ మృత్యుధారిద్రనాశనం.
తిరుగుతూ ఉన్నాడు మహావిష్ణువు. ఆహా ఓహో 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 ఆహా.
ఈ విధముగా అష్టాదశ శక్తి పీఠాలుగా వెలిసింది జగన్మాత యొక్క దేహము.
ఈ విధముగా ఆ దేహము
ఆ తదుపరి జరిగినటువంటి కథ ఏమిటనగా శ్రీ గిరిజా శంకర పరిణయ గాథను ఓహో సాగేలా వినరయ్యా.
ఏమిటమ్మా? శ్రీ గిరిజా శంకర పరిణయ గాథను జాగేలా వినరై.
సతీదేవి వియోగ దుఃఖమున విరాగి అయ్యను సదా శివుడు, ఘోర తపమున మునిగి శంకరుడు
ఆహా ఓహో ఓహో భగ్న హృదయుడ కైలాసవా శ్రీ గిరిజా శంకర పరిణయ గాథను ఓహో జాగేలా వినరయ్యా.
భగ్న హృదయుడై కైలాసవాసుడు. అదే సమయమున జన్మించాడా
తందానా తందాని తందానా
నరుచి కుమారుడు తారకాసురుడు.
తందానా తందాని తందానా
బ్రహ్మను గూర్చి తపమును చేసి
తందానా తందాని తందానా
అజయ వరములు ఆశించాడు.
తందానా తందాని తందానా
పద్మ సంభవుడు ప్రత్యక్షం భై
తందానా తందాని తందానా
కోరిన వరములను అనుగ్రహించే తారక మరణము తప్పదు ప్రాణికోటికి,
తందానా తందాని తందానా తందానా తందాని తందానా
తారక కోరుము మరణమెవరి చేత పోయి.
తందానా ఓహో తందానా దేవవందనా.
ఈ విధముగా సతీదేవి భస్మము కాగా వైరాగ్యంలో మునిగిపోయాడు సదాశివుడు.
భస్మము కాగా ఈశ్వరుడు.
అదే సమయమున నరూచి అనేటువంటి ఘోర రాక్షసుడు కొడుకు తారకాసురుడు పుట్టాడు.
ఆ ఆ నాకు కొడుకు పుట్టాడు.
ఏమిటయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటి ఏమన్నా?
అక్కడేదో రాక్షసుడు పుట్టాడయ్యా అంటుంటే మళ్ళా నీకు కొడుకు పుట్టాడంటావు.
అదేనమ్మాయి, నాకు కొడుకు పుట్టాడు అంటున్నాను, నాకు గుర్తొచ్చింది చెప్తున్నాను. ఏ నీకు గుర్తొచ్చింది నువ్వు చెప్తున్నావు, నాకు గుర్తొచ్చింది నేను చెప్తున్నాను.
అబ్బో, ఆహా
నాకు కొడుకు పుట్టాడు.
ఆహా, ఎప్పుడు పుట్టాడు ఏమిటేమిటి?
మా అబ్బాయి అలా భూమి మీద పడ్డాడో లేదో మా ఊరు ఆహా వెలుగు, ఓహో వెలుగు, వెలుగు వెలుగు వచ్చేసింది అమ్మాయి.
అలా భూమి మీద పడగానే మీ ఊరు అబ్బా ఓహో, అంటే లేక లేక మగపిల్లాడు పుట్టాడు కదండి. ఊరంతా కూడా చక్కగా ఈ విధంగా సీరియల్ లైటింగ్ అది బిగించాడేమో.
సీరియల్ లైటింగ్ ఇంకేమన్నానా? నా కొడుకు అలా భూమి మీద పడ్డాడో లేదో మా ఊరు వరుస పెట్టి ఆగకుండా 666 ఇళ్ళు తగలడిపోయాయి.
పడ్డాడో లేదో వరుస పెట్టి ఆగకుండా అయ్యో మహాజాతకుడయ్యా నీ కొడుకు.
గొప్ప జాతకుడండి.
అబ్బా వేసా వేసావు.
వాడిని బడిలో వేశాను. పలక సంకలో ఎట్టుకొని పరిగెత్తుతూ పరిగెత్తుతూ బడిపాకలో అలా అడుగెట్టాడంతే బడిపాకంతా తగలడిపోయింది.
ఆహా అంతే. ఓహో మహాజాతకుడు.
అప్పుడు బడిలో ఉన్న చిన్న చిన్న పిల్లలు, ఎలాంటి పిల్లలు పుస్తకాలు సంకలో ఎట్టుకొని బడి తగలడిపోయిందా, బడి తగలడిపోయిందా, బడి బాగా తగలడిపోయిందా అంటే ఎవరి కాళ్ళు వెళ్ళిపోయారు.
పిల్లలు పెట్టుకుని ఆహా ఓహో అబ్బా అంటే రేపటి నుంచి స్కూల్కి వెళ్లకుండా ఆడుకోవచ్చు కదూ, అందుకని పిల్లలందరూ ఆనందంగా వెళ్ళిపోయారు.
కానీ నా కొడుకు అలాగలేదు.
మరేం చేశాడు?
కాలిపోయే బడి ఎదురుగుంటా కూర్చొని గుడోమని ఏడిచేస్తున్నాడు.
అబ్బబ్బబ్బా చూసారా పిల్లలు, వీళ్ళ అబ్బాయి కట చదువు పట్ల ఎంత శ్రద్ధో మరి. తను చదువుకునేటువంటి పాక తగలబడిపోయిందని పిల్లాడు ఏడుస్తున్నాడంట.
అప్పుడు నా కొడుకు దగ్గరికి నేను వెళ్ళాను.
వెళ్ళావు, ఒరే అబ్బాయి ఏడవకరా నాన్న.
ఒరే కొడక కొడక, నువ్వు ఏడవకరా, నీకు చదువు మీద ఎంత శ్రద్ధ ఉందా, రేపు ఈ పాటికెళ్ళి మన ప్రెసిడెంట్ గారితో మాట్లాడి ఇదే ప్లేస్లో కొత్త బడి కట్టించేస్తాను, నువ్వు ఏడవకరా అన్నాను.
అప్పుడు వాడేమన్నాడు?
వెంటనే ఏడు పాపేశాడు.
ఆపేసి నాన్న నాన్న
నాన్న నాన్న, నేను బడిపాక తగలడిపోయినందుకు ఏడవట్లేదు నాన్న, బడిపాక తగలడిపోయింది కానీ బాగానే ఉంది, కానీ పాక తగలబడిపోయేటప్పుడు బడిలో ఉన్న మాస్టర్లు బయటకు వచ్చేసారని ఏడుతున్నాను నాన్న అన్నాడు.
మరి ఎందుకు నాన్న? ఆహా ఆహా ఎంత వెధవో వెధవో తెలివితేటలు బాగున్నాయి
ఎందుకంటే ఆ ఊర్లో బడిపోయి మాస్టర్లు ఉన్నారనుకో, ఏ చెట్టు కిందో గుడరుగు మీదో బడి ఎట్టేస్తారు.
ఉన్నారనుకో పెట్టేస్తారు.
అదే ఆ ఊర్లో బడితో పాటు మాస్టర్లు కూడా పోతే బడి అనే గొడవ ఉండదని మా అబ్బాయి ఐడియా.
శివ శివ చాలా గొప్పోడబ్బాయి.
ఇక మా అబ్బాయిని ఉయ్యాల్లో వేసి లాలిపాటలు జోలపాటలు పాడుతున్నామమ్మా.
ఆహా వేసి ఏమిటండి ప్రతిదీ విశేషంగా చెప్తారేమిటి మాకు?
విశేషం ఏంటి?
పిల్లలకు చక్కగా నామకరణం చేస్తామండి, బాల్సా చేస్తామా, లాలిపాటలు జోలపాటలు పాడతాం కదా.
ఆ చేస్తాం, ఆ చేస్తారు. ఏంటి నువ్వు కూడా పాడతావా జోలపాట?
అదేమిటయ్యా జోలపాట నాకు రాదనుకున్నావా?
జోలపాట ఎలా పాడతారు ఒకసారి పాడు.
ఎలా పాడతారంటే పుట్టిన పిల్లవాడిని చక్కగా ఊయల్లో పడుకోబెట్టి ఆ తల్లి ఊయలు ఊపుతూ ఇలా పాడుతుంది.
అయ్యో బాబు, ఉయ్యాల్లో పడుకోబెట్టి ఎలాగా?
రామాలాలి రఘుకుల శ్యామలాలి రామ దశరథ రామ పావన నామాలాలి దశరథ్యపుడో రామ రాముని ఉయ్యాల అజో లాలి లాలి.
ఓహో లాలే, నువ్వు పడుకా పడుకా, నువ్వు తొంగో తొంగో.
అంత కర్ణ కఠోరంగా పాడానా నేను?
ఏమండి ఇలా జోలపాట పాడితే ఈ రోజుల్లో పిల్లలు పడుకుంటారండి?
ఏ పడుకోరా
ఇలా పాడితే ఈ రోజుల్లో పిల్లలు రంగారెడ్డి రోడ్డు ఇచ్చుకుని పోకుండా పారిపోతారు పిల్లలు.
పిల్లలు?
ఈ రోజుల్లో జోలపాట ఎలా ఉండాలండి?
ఎలా ఉండాలండి?
డిస్కోలో ఉండాలి.
అసలు డిస్కో అంటే ఏమిటి?
అయమ్మ డిస్కో డాన్సర్ రంబప్ప రంబప్ప, అయ్యమ్మ డిస్కో డాన్సర్ రంబప్ప రంబప్ప, డిస్కో డిస్కో డిస్కో. ఇలాగా
ఏమిటయ్యా ఏం కావాలి?
ఇలాగా జోలపాట మారిపోయింది.
ఆహా చెప్పండి ఒకసారి.
ఎందుకంటేనండి కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, కంప్యూటర్ యుగం.
సభాష్ అంటే
అంటే ఇది ఏ యుగం? కలియుగం కూడా వెళ్ళిపోయింది, ఇది కంప్యూటర్ యుగం.
ఓహో కంప్యూటర్ యుగం.
అంటే ఇప్పుడంతా కూడా ఇంటర్నెట్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు ఇవన్నీ కూడా వచ్చేసి
ఓహో ఫేస్బుక్లు అబ్బా వచ్చేసి
ఇటు సైడ్ తల పడుతుంది. ఈ తల పడుతుంది, కొంచెం ఇటు కూర్చోండి.
ఏమండి ఈ మైక్
కరెక్ట్గా
జోలపాట కూడా మారిపోయింది.
జోలపాటలు కూడా మారిపోయాయి.
జోలపాటలు ఏమిటండి బాబు, సినిమా పాటలేను మారిపోతేను.
సినిమా పాటలు కూడా మారిపోయాయి.
ఆ పూర్వం రోజుల్లో స్వర్గీయ
ఎలాగేమిటి? ఆహా, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు
శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఒక్కొక్క పాట పాడుతూ ఉంటే ఒక రాగం, ఒక తాళం, ఒక శృతి, ఒక లయతో చక్కగా ఇనసొంపుగా ఉండేవి ఆనాటి ఘంటసాల గారి మధుర పాటలు, గీతాలు.
పాడుతూ ఉంటే ఆహా, అబ్బా, ఓహో, అలా కాదయ్యా, అసలు ఘంటసాల గారు ఎలా గానం చేశారు? ఒక పాట పాడు విందా.
ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
జగత్తుకి జీవన ఈ విధంగా చక్కగా మహిళా మూర్తుల కోసం ఒక్కొక్క పాట పాడుతూ ఉంటే పైన వెళ్ళేటువంటి పక్షులు కూడా అలా ఆగిపోయి ఈ పాటలు ఆలకించి వెళ్ళేవట. ఆ రోజుల్లో ఘంటసాల గారి మధుర గీతాలు
మరి ఈ రోజుల్లో సినిమా పాటలు ఉన్నాయి.
ఎలా ఉన్నాయి?
కళ్ళు తెరిచిన కన్న పిల్ల, కళ్ళు మూసిన కన్న పిల్ల,
ఏమిటయ్యా సాహిత్యం?
30 సార్లు నన్ను నాకే అర్థం కాలేదు ఈ సాహిత్యం.
నీకే అర్థం కాలేదు.
తర్వాత ఇంకో పాట వచ్చింది.
ఏమిటది?
వాడిది కోల వేరి కోల వేరి కోల వేర్రే, పైన స్కెచ్, స్కెచ్ లో గ్లాసు, గ్లాసులో మందు, ఐస్ వేస్తే క్లియరు.
ఓహో, ఆహా, ఏమిటయ్యా వాత వచ్చినట్ల తల ఊపి ఎందుకు ఊపుతున్నా?
అదే అతను పాట పాడేటప్పుడు హీరో అలాగే ఊపుతాడు, క్లియరు క్లియరు క్లియర్ అని.
ఆహా, అబ్బో, మారిపోయారు, పెద్దవాళ్ళు మారిపోయారు, కుర్రవాళ్ళు మారిపోయారు.
నేను కూడా అలాగే ఊపుతున్నాను. పిల్లలు మారిపోయారు, పెద్దలు మారిపోయారు, కుర్రోళ్ళు మారిపోయారు, మీ ఆడవాళ్ళు మారిపోయారు.
ఓయ్, ఏమిటది?
అమ్మో
నువ్వు హాస్యంగా ఏది మాట్లాడినా బాగుంటుంది, కానీ ఆడవారి కోసం మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
అయ్యి బాబు, నేనేమన్నానండి ఆడవాళ్ళ కోసం?
అలా కాదయ్యా, ఆడవాళ్ళ కోసం పెద్దలు ఒక మాట అన్నారు, మీకు తెలుసా?
అయ్యా అదండి, ఎదురుగుంటే ఆడవాళ్ళు కూర్చున్నారు కాబట్టి అస్తబాటు ఈవిడ ఆడవాళ్ళ కోసమే చెప్తుంది, మగవాళ్ళు వెనకాల కూర్చున్నారు కాబట్టి మీ గురించి చెప్పట్లేదండి.
అలా కాదయ్యా, ఆడవారి కోసం పెద్దలు ఒక మాట అన్నారు.
ఏమన్నారు ఆడవాళ్ళ కోసం?
ఏమన్నారు?
ఏమన్నారు?
ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతు దేవత అన్నారు.
ఇదేమిటండి బాబు ఎత్ర ఎత్ర తత్ర తత్ర అంటుంది, నాకు గత్ర గత్రగా ఉంది, ఏం అర్థం కాలేదు.
అర్థం కాలేదా?
అర్థమయ్యేటట్టు చెప్పు.
ఎత్ర నార్యంతు పూజ్యంతే ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో, ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు సైతం ప్రతిష్ఠులై కూర్చుంటారు, అక్కడ అభివృద్ధి ఉంది అన్నారు మన పెద్దలు.
అంటే ఓ అబ్బో, ఆడవారు మారిపోయారంటే వీడి గారు కోపం వచ్చేసింది.
మరి రాదా?
ఆడవాళ్ళు ఎలా మారారు అనే విషయాన్ని నేను చెప్తాను, శ్రద్ధగా ఆలకించు.
చెప్పండి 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 వింటాను.
ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ, ముద్దు మురి పాలలు కుముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయళ్ళు కాయ.
ఆహా, ఏమండి?
ఏమండి పూర్వం రోజుల్లో ఆడవారు ఏం చేసేవారు?
ఏం చేసేవారు?
ఏమన్నా అందరు వింటున్నారా? సాయిదీప్ గారు ఎక్కడ ఉన్నారు?
వింటున్నారు వింటున్నారు.
ఏమండి చేయెత్తాలి.
ఆహా, ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఓకేనండి. పూర్వం రోజులు ఆడవారు ఏం చేసేవారండి?
ఏం చేసేవారు?
ముత్యమంత పసుపు ముఖానికి రాస్తే ఆ ముఖం ఎంతో కళగా కాంతిగా తేజస్సుగా ఉంటుందని పసుపు రాసుకునేవారు.
రాస్తే పసుపు రాసుకునేవారు.
కానీ ఇప్పుడు ఎక్కడ రాస్తున్నారు పసుపు?
ఇంకేం రాస్తున్నారు?
వచ్చిందిగా,
ఏమిటది?
వచ్చిందిగా పేడల్లోనే.
ఏమిటది? అది పేడన్ లవ్లీయా?
మరేంటి?
రామ రామ, అది ఫేర్ అండ్ లవ్లీ అంటారు అబ్బాయి.
అయ్యి బాబాయ్, దీనికి అందమైన పేరు కూడా ఉందండి, ఫేర్ అండ్ లవ్లీ అట. ఈ ఫేర్ అండ్ లవ్లీ కోసం టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి.
అవి అడ్వర్టైజ్మెంట్లు కాదు, అడ్వర్టైజ్మెంట్లు ఎలా వస్తున్నాయి?
ఈ ఫేర్ అండ్ లవ్లీ రాయండి, మీ ముఖంలో కళ, కాంతి, తేజస్సు మూడే మూడు వారాల్లో మీ ముఖంలో పడుచుదనం, ముసలితనం.
రాయండి, అబ్బా, ఓహో, ఆహా, నాలుగో వారంలో అయ్యయ్యయ్యో,
3 వారాల వరకు నికనికనికనికనికలు ఆడిపోద్ది, తర్వాత ముడతలు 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 ఆడిపోద్ది.
ఆహా, చాలా బాగుంది.
కానీ పూర్వం రోజుల్లోనండి ముత్యమంత పసుపు ముఖానికి రాసి రూపాయి బెల్లంత కుంకుమ బొట్టు నుదురు ధరించేవారు.
ఆహా, రాసి సాక్షాత్తు జగన్మాతలా ఎంతో అందంగా ఉండేవారు.
కానీ ఇప్పుడు ఎక్కడ పెడుతున్నారమ్మా మీ ఆడోళ్ళు కుంకుమ బొట్లు?
ఇంకేం పెడుతున్నారు?
వచ్చిందిగా మా ఇదారు టిక్కరా అమ్మా.
ఏమిటది? చెత్త ఇక్కడ ఏమిటబ్బాయి? దాని స్టిక్కర్ అంటారు.
అబ్బా స్టిక్కరా, 10 రూపాయలు పెట్టి స్టిక్కర్ ప్యాకెట్ కొంటున్నారు. ఆ స్టిక్కర్ ప్యాకెట్లోంచి ఒకే ఒక టిక్కర్ తెస్తున్నారు, నుదుటికి అద్దానికి, నుదుటికి అద్దానికి, నుదుటికి అద్దానికి, నుదుటికి అద్దానికి, నుదుటికి అద్దానికి ఒక్క టిక్కర్ వారం రోజులు వాడేస్తున్నారమ్మా మీ ఆడోళ్ళు.
కొంటున్నారు. ఒకటే తీస్తున్నారు. ఆహా, అబ్బా, ఓహో, చాలా బాగుంది.
కాలం మారిపోయి కంప్యూటర్కి వస్తే
ఇప్పుడు కూడా అక్కడక్కడ రాస్తున్నారు లేవయ్యా.
ఏదో 100లో ఒక నలుగురు ముగ్గురు రాస్తున్నారు 100లో, పూర్వం రోజుల్లాగా.
ఆహా ఆహా, మారిపోయి.
కానీ కాలం మారిపోయి కంప్యూటర్కి వస్తే ఎప్పుడో బీసీ నాటి జోలపాట జా జా పడుకో పడుకో అంటే వీళ్ళు పడుకుంటారు.
ఆహా, పడుకోరా.
వీళ్ళు పడుకోవాలంటే జోలపాట మార్చేశాం.
ఎలా పాడాలి?
అసలు జోలపాట ఏంటంటే బాబు, తనికెళ్ళ భరణి గారు రాశారండి అద్భుతమైనటువంటి పాట.
ఏం పాటండి?
ఆయనే రాశారు, ఆయనే పాడారు.
ఏం పాట ఏమిటి?
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్మునేలగలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్మునేలగలడు, భక్తుల శోకాలు పాపగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు, పాపులను తుంగలు తొక్కగలడు, నాలోన శివుడు గలడు. తెలుసా?
ఆ?
గున్న గున్న తోటలో పెరగకున్న మామిడి తోటలో సరదాగా నూరాయి పిల్ల మనం ఆడుకునే ఆటలు, మనం పాడుకునే పాటలు, జీడి గింజలు పత్తి గింజలు జీడి గింజలు.
ఏమిటయ్యా సాహిత్యం? ఏమిటది? పిల్లలు చూసావా ఎంత ఆనందంగా.